చూడండి, యెషయా గ్రంథం 37 అధ్యాయం 14 వచనం. హిజ్కియా దూతల చేతుల నుండి ఆ ఉత్తరమును తీసుకుని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని ఇప్పి పరసి. దేవుని మందిరంలోకి వచ్చిండంట, ఆ ఉత్తరం తీశాడంట, దాన్ని ఇప్పి దేవుని మందిరంలో పరిసి దేవునికి ఆ సంగతి అంతా ఏం చేస్తున్నాడు? తెలియజేస్తున్నాడు. ప్రభా, అష్షూరు రాజు ఈ రీతిగా చేస్తూ ఉన్నాడు, సన్హెరీబు అనేటువంటి వాడు ఈ రీతిగా చేస్తున్నాడు, కాబట్టి వాడు ఎంతో తిరగబడుతూ ఉన్నాడు, కాబట్టి ఈ దేశాన్ని స్వాధీనపరచుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి హిజ్కియా ఏం చేస్తూ వచ్చినాడు? ప్రార్థన చేస్తూ వచ్చాడు అనమాట. హిజ్కియా ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. దేవుడు ఆ ప్రార్థన విని హిజ్కియాకు దేవుడు మరి ఒక మనవి పంపించాడు. హిజ్కియాకి దేవుడు ఒక మరి ఆ యొక్క రాజు ద్వారా, ఆ యొక్క యెషయా ద్వారా ఒక మనవిని పంపించాడు. అదే ఏంటంటే చదువుకుందాం చూడండి, యెషయా గ్రంథం 37 అధ్యాయము 35వ వచనం. నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించు. దేవుడు దావీదు విషయంలో ఏమంటున్నాడంటే, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం కదా. దేవుడు దావీదు అంటే చాలా దేవునికి చాలా ఇష్టం అన్నమాట. దావీదు అంటే దేవునికి చాలా మక్కువ అన్నమాట. ఇప్పుడు హిజ్కియా పరిపాలనలో మరి శత్రువులు హిజ్కియా మీదకి వచ్చారు. సన్హెరీబు అషూర్ రాజులు ఏం చేస్తూ వచ్చినారంటే, శత్రువులు హిజ్కియా మీదకి వచ్చినప్పుడు హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తానంటున్నాడు కదా. మరి ఒక పక్కనేమో శత్రువులు వచ్చింది ఎవరి మీదకి? హిజ్కియా మీదకి. కానీ దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? దావీదుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే దావీదు ఎడల దేవునికి అంత కృప ఉందన్నమాట. దేవుడు ఇక్కడ హిజ్కియాని దేవుడు జ్ఞాపకం చేయట్లేదు, కానీ దేవుడు ఏమంటాడంటే యెషయా గ్రంథం 37 అధ్యాయంలో ఆ యొక్క 35వ వచనంలో, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను. దేవుడు ఏమంటున్నాడంటే, ఇక్కడ మీరు ఇన్ని లక్షల మంది ఉన్నారు, కానీ మీ నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడలేదు, కానీ నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణాన్ని కాపాడుతాను అంటున్నాడు కదా. కాబట్టి దావీదు అంటే దేవునికి చాలా ఇష్టం అన్నమాట. అందుకని దేవుడు దావీదుని జ్ఞాపకం చేస్తున్నాడు కదా. మనల్ని బట్టి కూడా దేవుడు కాపాడాలి, మనల్ని బట్టి మన పిల్లలను కాపాడాలి, మనల్ని బట్టి మన సంఘాన్ని కాపాడాలి, మనల్ని బట్టి ఈ లోకాన్ని దేవుడు కాపాడాలన్నమాట, మనల్ని బట్టే. కాబట్టి మన నిమిత్తం దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలి. దావీదుని దేవుడు ఏం చేస్తున్నాడు?
దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదుని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఏమంటున్నాడంటే, నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను అంటున్నాడు. ఒక పట్టణాన్ని కాపాడాలంటే నా నిమిత్తం దావీదు నిమిత్తం అంటున్నాడు. నేనెంతో దయగలిగి ఉన్నాను. దేవుడు అంటున్నాడు, నేను ఎంతో దయగలిగిన వాడును కాబట్టి నా నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడుతాను. అంతేకాదు, నా నిమిత్తం దావీదు నిమిత్తం, నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను అంటున్నాడు కదా. అంతేకాదు, అట్లా అన్న తర్వాత ఒక దూతను పంపించిండంట 36వ వచనంలో. అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండిపేటలో 185,000 మందిని మొత్తెను. ఉదయం నా జనులు లేవగా వారందరూ మృత కళేబరముల వలె నుండిరి. దేవుడు యెషయాకు ఒక గొప్ప విడుదల దయచేశాడు, ఒక గొప్ప విజయం దయచేశాడు. కారణం ఏంటంటే దేవుడు అంటున్నాడు, నా నిమిత్తం నా సేవకుడి నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడుతాను అంటున్నాడు. దేవుడు దావీదు నిమిత్తం కాపాడుతాను అంటున్నాడు. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, ఈ సంఘ ప్రార్థనలో మన నిమిత్తం దేవుడు మనల్ని కాపాడాలి. మన నిమిత్తం మీ ఇంటి వారిని, మీ ఇంటిని కదా, నిన్ను బట్టి మన కుటుంబాన్ని, మన పిల్లలను దేవుడు కాపాడాలి, రక్షించాలి. వస్తున్నటువంటి ఉగ్రత నుంచి, శ్రమల నుంచి, కష్టాల నుంచి దేవుడు మనల్ని బట్టి, మొట్టమొదట నిన్ను బట్టి, తర్వాత మొట్టమొదట నన్ను బట్టి, నిన్ను బట్టి, ఇట్లా మొట్టమొదటి మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మనల్ని బట్టి దేవుడు కాపాడేటట్లుగా మనము అలాంటి గొప్ప భక్తి జీవితాన్ని మనం కలిగి జీవించాలి దేవుని బిడ్డలారా. దావీదుని దేవుడు ఇక్కడ ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాడు? నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం. కారణం ఏంటంటే, మరి దావీదు ఉన్నటువంటి గొప్ప విషయాలు ఏంటంటే, దావీదు వంటి వారంగా నీవునే మనం కూడా కలిగి ఉండాలి. దావీదు విషయంలో దేవుడు ఏమంటున్నాడు చూడండి, చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయంలో దావీదు ఎవరంట? 13వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనం. తర్వాత అతన్ని తొలగించి దావీదుని వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెషీ కుమారుడైన దావీదుని కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చాను. దావీదు అంట మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు దావీదు నిమిత్తం ఎందుకు కాపాడుతానంటున్నాడు? దేవుడు దావీదు నిమిత్తం ఈ పట్టణాన్ని ఎందుకు కాపాడుతానంటున్నాడు అంటే, దావీదులో ఉన్నటువంటి విషయం ఏంటంటే, దావీదు దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఏం చేస్తాడంట అండి? నెరవేరుస్తాడంట కదా. దేవుని యొక్క ఉద్దేశాలన్నీ దావీదు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, దావీదు మరి దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా దావీదు ఏం చేశాడంటే నెరవేరుస్తూ వచ్చాడనమాట. అందుకని దేవుడు దావీదుని జ్ఞాపకం అప్పుడు దావీదు ఎన్నో వందల సంవత్సరాలు అయిపోయింది. దావీదు అప్పుడు చనిపోయి చాలా రోజులు అయిపోయింది.
అయినప్పుడు కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నా నిమిత్తము దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను అంటున్నాడు. కారణం ఏంటంటే దావీదు ఏం చేస్తూ వచ్చినాడంటే, దావీదు మరి దేవుని యొక్క పరిచర్య చేశాడనమాట. దేవుని యొక్క పరిచర్య చేశాడు. దేవుని యొక్క ఉద్దేశాలన్నీ దావీదు ద్వారా నెరవేర్చబడుతూ వచ్చినాయి కదా. అంతేకాదు 36 వచనం చూడండి, 36 వచనం, దావీదు దేవుని సంకల్పం చొప్పున తన వారికి ఏం చేశాడంట? సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయిన కానీ దేవుడు లేపిన వాడు కుళ్ళిపట్టలేదు. దావీదు ఏం చేస్తూ వచ్చినాడంటే, దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరం వారికి సేవ చేశాడు. మనం కూడా మన తరం వారికి దేవుని సేవ చేయాలి. దేవుడు మనకి ఏదైతే తలాంతి ఇచ్చాడో వీటిని బట్టి మనం దేవునికి మనం ఎంతో సేవ చేసేవారంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ దేవుడు ఇక్కడ మనల్ని దేవుడు మనం ఇక్కడ ఇంతమంది కూర్చుని ఉన్నాం, మనందరి విషయంలో దేవునికి ఒక సంకల్పం ఉంది, ఒక ఉద్దేశం ఉందన్నమాట. ఎవరిని కూడా ఇక్కడ ఆయన ఏర్పరచుకోకుండా ఎవరు లేరు. అందరూ ఏదో రకంగా ఆయన ఏర్పరచుకున్నాడు, ప్రతి ఒక్కరిని ఏర్పరచుకున్నాడు. ఆ ఉద్దేశం మన ద్వారా నెరవేర్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దావీదు ఎడల దేవుని యొక్క ఉద్దేశాలన్నీ నెరవేర్చబడుతున్నాయంట కదా. మన ఎడల దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడుతున్నాయా? దావీదు ఏం చేశాడంట? అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 36 వచనంలో చదువుకున్నాం. ఆయన ఏం చేశాడు? తన తరం వారికి సేవ చేస్తున్నాడు. సేవ అంటే మనమేమనుకుంటామంటే ఒక పాస్టర్ గారే చేయాలనుకుంటాం. కాదు, ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చాలన్నమాట. పనిని నెరవేర్చాలి. దావీదు ఏం చేశాడంటే దేవుని యొక్క ఉద్దేశాలని, దేవుని యొక్క సేవని చేసి తను నెరవేరుస్తూ వచ్చినాడు. అంతేకాదు, ప్రతి ఒక్కరు యేసుప్రభువారు కూడా తను వచ్చింది ఎందుకు? ఈ భూమి మీద తన పనిని నెరవేరుస్తూ వచ్చినాడు. బాప్తీసం ఇచ్చే యోహాను గురించి రాయబడింది చూడండి 25వ వచనంలో, అపొస్తలుల కార్యములు 13:25. యెహోవా తన పనిని యోహాను తన పనిని నెరవేర్చుండగా, చాలా మనం ఇక్కడ చూస్తే యోహాను తన పనిని నెరవేరుస్తున్నాడు అనమాట. అంటే ప్రతి ఒక్కరు ఏం చేయాలి? మన పనిని ఏం చేయాలి? నెరవేర్చాలన్నమాట. దావీదులో ఉన్న ఉద్దేశం అదే. దేవుడు దావీదు విషయంలో దేవుడు ఏమంటున్నాడంటే, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశాలన్నీ నెరవేరుస్తాడని అతని గురించి సాక్ష్యం చెప్తున్నాడు కదా. నీవు నేను మనం కూడా దావీదు వలె అలాంటి గొప్ప ఉద్దేశాలు కలిగి దేవుని యొక్క ఉద్దేశాన్ని, దేవుని యొక్క దయా సంకల్పాన్ని మనం ఏం చేయాలంటే నెరవేర్చే వారంగా ఉండాలి కదా. అంతేకాదు, దావీదు బైబిల్లో రాయబడింది, దావీదు ప్రార్థన చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. దావీదు కన్నీళ్లు గార్చి ప్రార్థన చేశాడు, దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు కదా. దావీదు కన్నీళ్లు గార్చి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి, దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి. దావీదు ఎంతగానో దేవుని దగ్గర ఒప్పుకోలు చేసి ఒప్పుకుని తన పాపాన్ని విడిచిపెట్టిన సందర్భాలు కూడా దేవుని వాక్యంలో ఉన్నాయి అన్నమాట. కాబట్టి దావీదు చాలా ప్రార్థన పరుడు కదా. ఇప్పుడు దావీదులో మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు దావీదు నిమిత్తం ఎందుకు దేవుడు ఆ పట్టణాన్ని కాపాడి రక్షిస్తానంటున్నాడంటే, దావీదు నిమిత్తం దేవుడు ఆ పట్టణాన్ని కాపాడుతున్నాడు అంటే మొట్టమొదటి విషయం ఏంటంటే దావీదు దేవునికి ఇష్టమైన మనుషుడు. దేవుని యొక్క సంకల్పం అంతా కూడా ఏం చేయబడుతుంది? దావీదు ద్వారా నెరవేర్చబడుతుంది. అందుకని దేవుడు దావీదు నిమిత్తం ఆ పట్టణాన్ని కాపాడుతానంటున్నాడు. రెండో విషయం ఏంటంటే మనం చదవలేదు కానీ బైబిల్లో దావీదు యొక్క జీవితంలో ఎంతో ప్రార్థన పరుడు మనకు తెలుసు. ఎందుకంటే అనేక సందర్భాల్లో దావీదు ప్రార్థన చేసిన సందర్భాలు బైబిల్లో కోకోలుగా ఉన్నాయి కదా. ఎంతో ప్రార్థన పరుడు దావీదు. అందుకని అలాంటి ప్రార్థన పరుల విషయంలో ఆ ప్రార్థన పరుడిని బట్టి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే యెషయా గ్రంథం 37 అధ్యాయము 35వ వచనంలో నా నిమిత్తం నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడుతాను అంటున్నాడు. ఎందుకంటే దేవుని బిడ్డలైన మనం ప్రార్థన పరులం కావాలి. మనం దావీదు వలె మనం కూడా ప్రార్థన చేయాలి. దావీదు వలె మనం కూడా ఉపవాసం ఉండాలి. దావీదు వలె మనం కూడా దినమునకు ముమ్మారు ప్రార్థన చేయాలి కదా. తర్వాత దావీదు మరొక విషయం ఏంటంటే దావీదు చాలా అద్భుతమైనటువంటి ఆరాధికుడు. దేవుణ్ణి ఎంతగానో ఆరాధించాడు, దేవుణ్ణి ఎంతో స్తుతిస్తూ వచ్చాడనమాట కదా. అంతేకాదు దావీదు చాలా నమ్మకమైనటువంటి వాడు. దేవుని వాక్యంలో రాయబడింది మనం దావీదు ఎంత నమ్మకస్తుడు అంటే ఇతరులు తన గురించి దావీదుని గురించి అద్భుతమైనటువంటి ఒక సాక్ష్యాన్ని వాళ్ళు చెప్తూ వచ్చినారు సౌలు దినాల్లో. చూడండి, చదువుకుందాం దావీదు ఎంత నమ్మకస్తుడో. దావీదుని గురించి సాక్ష్యం ఇచ్చారనమాట. దావీదు మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 14 వచనం. మొదటి సమూయేలు 22:14.
అహీమెలెకు రాజా రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్తయైన నీ నగరిలో
అహీమెలెకు రాజా రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు?
ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు?
ఇక్కడ మనం చూసినట్లయితే అబీమెలెకు అనేటువంటి ఒక యాజకుడు, అహీమెలెకు అనేటువంటి ఒక యాజకుడు ఏం చెప్తున్నాడంటే మరి సౌలుతో చెప్తున్నాడు అనమాట. సౌలు దావీదుని చంపాలని వచ్చాడు. సౌలు రాజు దావీదుని చంపాలని వచ్చి దావీదు గురించి ఎతుకుతా ఉన్నాడు. ఎతికినప్పుడు దావీదు అందుకైతే అహీమెలెకు యొద్దకు వచ్చి తన దగ్గర ఆకలి కొని వచ్చాడు. తన ఏదో ఆహారం ఉంటే పెట్టాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. మరి కాసేపటికి సౌలు వచ్చి అడుగుతాడు అనమాట. అడిగినప్పుడు అప్పుడు చెప్తున్నటువంటి అహీమెలెకు అనేటువంటి యాజకుడు చెప్తున్న మాట ఏంటంటే 22వ వచనంలో, 22వ అధ్యాయం 14వ వచనంలో అహీమెలెకు రాజా రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్తే నీ నగర్లో నీ నగరిలో ఘనత వహించిన వాడైన దావీదు వంటి వాడు నీ సేవకుల్లో ఎవరున్నారు? నిజంగా దావీదు ఎలాంటి వాడంటే నమ్మకమైనటువంటి వాడు అంట. చూడండి, ఇతరులు మనకు ఎంత చక్కగా అద్భుతమైన సాక్ష్యం చెప్తున్నారు కదా. దేవునికి దావీదు అంటే చాలా ఇష్టం. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, నా నిమిత్తం నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను అంటున్నాడు కదా. దావీదు వలె మనం కూడా అంత నమ్మకత్వాన్ని కలిగి ఉంటున్నామా కదా? ఎంత అద్భుతంగా ఇక్కడ రాయబడుతూ వచ్చిందంటే, అహీమెలెక్ అనేటువంటి వ్యక్తి మరి సౌలు రాజుతో చెప్తున్నాడు, రాజా రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్త అయి నీ నగరంలో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకుల్లో ఎవరున్నాడు? కాబట్టి ఎంత నమ్మకస్తుడై, అసలు దావీదు లాంటి వాడు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, అసలు అలాంటి నమ్మకమైనటువంటి వ్యక్తులు ఎక్కడున్నారు కదా. ఇంత అద్భుతమైనటువంటి విధానంలో దావీదు ఉన్నాడు. అందుకని దేవుడు ఏమంటాడంటే, మరి దావీదు విషయంలో దేవుడు చూస్తూ వచ్చినాడు అనమాట కదా. ఆ నమ్మకం మనం కూడా ఏం కావాలి, దేవుని బిడ్డలంగా నమ్మకస్తులై ఉండాలి. దేవుని విషయంలో మనం కూడా నమ్మకమైన వారు, మరి అన్ని కూడికలకి క్రమం తప్పకుండా వచ్చే బిడ్డలంగా ఉండాలన్నమాట. ఇది చాలా ఆశీర్వాదం, మనకు తెలియదు కదా. కొన్ని పరిస్థితులను బట్టి మనం దేవుని మందిరానికి దూరం అయిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనం బైబిల్ కూడా చదవము. కొన్ని కొన్నిసార్లు మనం ఆరాధన చేయడానికి కూడా ఆదివారం కూడా మనం మందిరానికి రాము. కొన్ని సమస్యలను బట్టి మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏమైపోతూ ఉంటామంటే దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. చాలాసార్లు బైబిల్ చదవము, క్రమంగా ప్రార్థన చేయము, క్రమంగా మందిరానికి రాము, క్రమంగా ఏదైనా సరే మన నమ్మకంగా అనేది మనం ఉండలేం. కానీ దావీదు ఏమై ఉన్నాడంటే, దావీదు నమ్మకస్తుడే ఉన్నాడంట. నమ్మకస్తుడు, ఆలోచనకర్త అయి ఉన్నాడంట కదా. ఘనత వహించిండంట. అంటే దావీదు వంటి వారు మరి ఎంతైనా దేవునికి ఏం కావాలి, అవసరం అన్నమాట కదా. కాబట్టి దావీదు లాంటి వారు దేవుని కోరుకుంటున్నాడు. అయ్యా అలాంటి వ్యక్తులు ఎవరున్నారయ్యా, దావీదు లాంటి వాళ్ళు ఎవరున్నారు, దావీదు వంటి ఘనత వహించిన వాళ్ళు నీ సైనికుల్లో ఎవరున్నారు, నీ దాసుల్లో ఎవరున్నారు? నిజంగా అలాంటి సౌలుకున్నటువంటి వారిలో సౌలుకు చాలామంది సైనికులు ఉన్నారు, చాలామంది దాసులు ఉన్నారు. కానీ ఎక్కువ దావీదు సేవకుల్లో, ఎక్కువ సౌలు సేవకుల్లో నమ్మకస్తుడు ఎవరంటే దావీదే కదా. అట్లాంటి జీవితాన్ని నీవునే మనం కూడా కలిగి జీవించాలి. ఈ సంఘ ప్రార్థనలో దేవుడు కోరుకునేది ఏంటంటే, మన నిమిత్తం దేవుడు మన కుటుంబాన్ని కాపాడాలి, మన సంఘాన్ని కాపాడాలి, ఈ సమాజాన్ని కాపాడాలి. అలాంటి ఒక మంచి భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు ఎంతో కోరుకుంటున్నాడు కదా. కాబట్టి అలాంటి మంచి మనసును మనం కలిగి ఉండాలి. నమ్మకమైనటువంటి వ్యక్తి అని దావీదుని గురించి మరి ఎంతో చక్కని సాక్ష్యాన్ని మనం పొందుతూ వచ్చినాం అనమాట. అంతేకాదు, దావీదు ఎవరంటే చూద్దాం, మరి ఒక మాట చదువుకుందాం. 24వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం 17, 18 వచనాలు.
దావీదు ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసేది కనుక నువ్వు నాకంటే నీతిపరుడు కదా. ఇక్కడ మనం చూసినట్లయితే అనేక సార్లు సౌలు ఏం చేశాడంటే దావీదుని చంపాలని తిరిగాడు. రోజు సౌలుకి అదే పని. ఒక రోజున దావీదుకి దొరికాడు. ఒక గృహలో దొరికినప్పుడు మరి దావీదు ఏం చేశాడంటే సౌలు పై వస్త్రపు చెంగును కోశాడు. పై వస్త్రపు చెంగు కోసినందుకే దావీదు హృదయంలో ఏం చేశాడంట? నొచ్చుకున్నాడంట. 24 అధ్యాయం 5వ వచనం చూడండి. 24:5. సౌలు పై వస్త్రమును తాను కోసినని దావీదు మనసు నొచ్చి, కాబట్టి మనసులో ఎంతో నొచ్చిందంట. అరే, దేవుని చేత అభిషేకించిన వాడిని నేను అనవసరంగా ఆయన నేను వస్త్రపు చెంగు నేను ఎందుకు కోసినానని చెప్పి దావీదు చూడండి అసలు ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడంటే, అంత దేవుని విషయంలోనే కాదు మనుషుల విషయంలో కూడా దేవుడు అంత భయభక్తులు, దావీదు అంత భయభక్తులు కలిగి ఉన్నాడు అనమాట. వస్త్రపు చెంగు కోసినందుకే భయపడ్డాడంట. సరే, ఒక రోజున మరి దావీదు ఒక రోజున ఏమైందంటే దావీదుకి సౌలు దొరికాడు. దొరికినప్పుడు ఏం చేశాడంటే దావీదు దగ్గర సౌలు దొరికితే పక్కన దావీదు పక్కన ఉన్న వాళ్ళు అన్నారు, ఇదే అవకాశం నీకు దొరికాడు, ఇన్ని రోజుల నుంచి నేను బాగా భయంకరంగా నిన్ను టార్చర్ పెడుతున్నాడు, నీ కొరకే తిరుగుతున్నాడు, సౌలుని చంపడానికి ఇది నీకు మంచి అవకాశం అని చెప్పాడు. పక్కనున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే రెచ్చగొడుతున్నారు. దావీదు అంటున్నారు, ఇదే అవకాశం, ఇప్పుడు మంచి నిద్రపోతున్నాడు అనమాట. మంచి నిద్రపోతూ గాఢ నిద్రలో ఉన్నాడు, పక్కన నీళ్ల బుడ్డు ఉంది, కత్తి ఉంది, అక్కడ నిద్రపోతున్నాడు. నిద్రపోయినప్పుడు కూడా ఏం చేశాడంటే దావీదుని చంపే అవకాశం ఉన్నప్పుడు, సౌలుని చంపే అవకాశం ఉన్నప్పుడు కూడా తనను చంపకుండా తన దగ్గర ఉన్నటువంటి కత్తిని నీళ్ల బుడ్డుని తీసుకుని వెళ్ళాడు అనమాట. అంటే శత్రువును కూడా ప్రేమించేటువంటి వ్యక్తి దావీదు. అందుకని దేవుడు ఇష్టపడుతున్నాడు కదా. అలాంటి వారంగా మనం కలిగి ఉండాలి కదండి. నేను గొప్పనని చెప్పటల్లా, నిలబడి నేను కూడా నిలబడి నేను కూర్చున్న మనందరం ఏమై ఉండాలి? దావీదు వలె ఉండాలి. దేవుని అలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, దావీదు వంటి వారంగా మనం ఉండాలి. దావీదు ఏం చేస్తూ వచ్చినాడంట? దావీదు గురించి సౌలు ఇచ్చే సాక్ష్యం ఏంటి? 24 అధ్యాయము 17 వచనం, మొదటి సమూయేలు 24:17. దావీదు ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారం చేసిన వాడవై నాడల నీకున్న ఉపకార బుద్ధిని ఏం చేసావు? వెల్లడిపరిచావు కనుక నాకంటే నీవు నీతిపరుడు, నాకంటే నీవు నీతిపరుడు. కాబట్టి మరి ఒక అపకారం చేసేవాడికి ఏం చేశాడంటే దావీదు ఉపకారం చేశాడు. దేవుడు కూడా కోరుకునేది ఏంటంటే అపకారం చేసేవాళ్ళకు కూడా దేవుడు ఉపకారం చేస్తాడు. బైబిల్ ఏం రాయబడింది? యెహోవా అందరికీ ఉపకారి అని ఉంది. దేవుడు అందరికీ ఉపకారే, దేవుడు ఎవరికి కీడు చేయడు అనమాట.
దేవుడు అందరికి ఉపకారే. ఎందుకంటే ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద కూడా తన సూర్యుడిని ఉదయం చేస్తున్నాడు దేవుడు. దావీదు కూడా దేవుని మనసు లాంటి వాడు అనమాట. దావీదు ఎలాంటి వాడు అంటే దేవునికి ఏదైతే మనసు ఉందో అదే మనసును కలిగి నడిచినాడు అనమాట. అలాంటి మనసు మనం కూడా నడుచుకోవాలి. అందుకని దావీదు ఇప్పుడు అపకారం చేసిన వాడికి ఏం చేశాడంట? ఉపకారం చేశాడంట. తన ఉపకార బుద్ధిని ఎల్లడి చేసావు కనుక నాకంటే నీవే నీతిపరుడు అంటున్నాడు. కాబట్టి ఎంత నీతిపరుడుగా జీవిస్తూ వచ్చినాడంటే అపకారం చేసిన వాడిని ఎవరైనా విడిచిపెడతారా కదా? పొరపాటుని కూడా అపకారం చేసిన వాడిని విడిచిపెట్టం. కాబట్టి దావీదు అయితే ఏం చేస్తూ వచ్చినాడు? విడిచిపెట్టేశాడు కదా. 19 వచనం చూడండి. ఒకనికి తన శత్రువు దొరికిన యెడల మేలు చేసి పంపివేయినా ఈ దినమున నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయనుగాక. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. నిశ్చయముగా నువ్వు రాజు అవుతావు అంటున్నాడు. కారణం ఏంటంటే శత్రువును కూడా ప్రేమించగలిగింది. శత్రువులు మనం ఏమై ఉండాలంటే మన శత్రువు కంటే కూడా మనం నీతిపరులమై ఉండాలి కదా. మన శత్రువులు కొంతమంది మనకు ఉంటారు, కొంతమందికి శత్రువులు ఉంటారు. శత్రువులు ఉండకూడదు. కానీ ఒకవేళ ఉంటే కనుక శత్రువు కంటే కూడా నీతిపరులమై ఉండాలి. అపకారం చేసిన వాడికి కూడా ఏం చేయాలంటండి? దావీదు ఏం చేశాడు ఇక్కడ? అపకారం చేసిన వాడికి ఉపకారం చేసినాడంట. ఉపకార బుద్ధిని నువ్వేం చేస్తూ వచ్చినావంటే వెల్లడి చేస్తూ వచ్చావు అంటున్నాడు కదా. కాబట్టి దావీదు విషయంలో మనం చదువుకుంటూ వచ్చినాం. దావీదు ఏమై ఉన్నాడు? దేవునికి ఇష్టడై ఉన్నాడు. తర్వాత ఎంతో ప్రార్థన పరుడై ఉన్నాడు, ఎంతో ఆరాధికుడై ఉన్నాడు కదా. తర్వాత ఎంతో నమ్మకమైన వాడు ఉన్నాడు. తర్వాత శత్రువును కూడా ఏం చేస్తాడు దావీదు? ప్రేమించేవాడు ఉన్నాడు. తర్వాత దావీదు ఎంతో యథార్థవంతుడని బైబిల్ రాయబడింది. ఒక మాట చదువుదాం, మనందరికీ తెలిసిన మాటే. దావీదు గురించి మొదటి రాజుల గ్రంథంలో ఒక మంచి మాట రాయబడింది. రెండో రాజుల గ్రంథం అనుకుంటా. ఊరియా భార్య విషయంలో తప్ప, మొదటి రాజులేననుకుంటా చూడండి. ఊరియా భార్య విషయంలో తప్ప అన్ని విషయాల్లో కూడా ఏమై ఉన్నాడంటే దావీదు. 14వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయము 4వ వచనం. మొదటి రాజులు 15:4. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి ఎందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞలన్నిటిలో దేని విషయమై ఎందును తప్పిపోకుండా ఉండెను. ఇక మనం చూసినట్లయితే దావీదు ఏం చేస్తూ వచ్చినాడంట అంటే తప్పు ఎవరైనా చేస్తాం, పొరపాటు ఎవరైనా ఒక్కసారే కదా. లోకంలో ఒక సామెత ఉందన్న, మనిషికి ఒక దెబ్బ, గొడ్డుకొక దెబ్బ మనిషికి ఒక మాట అంట. ఏంటి చెప్పండి? గొడ్డుకొక దెబ్బ మనిషికి ఒక మాట. అంటే దావీదు ఏ విషయంలో తప్పిపోయినాడంట? ఊరియా భార్య విషయంలో తప్పిపోయినాడంట. తర్వాత తన జీవిత దినములన్నీ కూడా యెహోవా తనకిచ్చిన ఆజ్ఞలన్నిటి విషయమై ఏం చేస్తూ వచ్చినాడు? తప్పిపోకుండా ఉన్నాడు. అంటే తన జీవిత దినములన్నింటిలో కూడా ఆ ఒక్క విషయంలో తప్ప దావీదు అన్నిట్లో కూడా దేవుని దృష్టికి ఎట్లా ఉన్నాడు? యథార్థంగా ఉన్నాడు అనమాట. అంటే ఇక్కడ ఏం రాయబడిందంటే యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకుని యెహోవా తనకిచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందును తప్పిపోకుండా. కాబట్టి దావీదు వంటి వారంగా నీవునే మనం ఉండాలి. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే మరి దావీదు వంటి యథార్థవంతులముగా, దావీదు వంటి నీతిపరులముగా, మరి దావీదు వంటి నమ్మకస్తులముగా, దావీదు వంటి బిడ్డలంగా నీవునే మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రాత్రిక సమయంలో మరి శత్రువులు వచ్చినారు. ఎక్కడికి? హిజ్కియా మీదకి వచ్చినారు. చూడండి, చదువుకుందాం మాట, చదివి ప్రార్థన చేద్దాం. మరి దావీదు వంటి వారం 37వ అధ్యాయం, యెషయా గ్రంథం 37వ అధ్యాయము 35వ వచనం. నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తము నేను ఈ పట్టణమును కాపాడి రక్షించును. దేవుడు వాగ్దానం ఇచ్చినాడు ఆ రోజుల్లో, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడుతాను అన్నాడు. కాబట్టి దావీదు ఎలాంటి వాడో మనం అనేక విషయాలు చూస్తూ వచ్చినాం. దావీదు ఎలాంటి వాడు? దేవుని పరిచర్య చేస్తూ వచ్చినాడు. తను దేవునికి ఎంతో సేవ చేస్తూ వచ్చినాడు. తన తరం వారికి తన స్థాయిలో తను దేవునికి సేవ చేస్తూ వచ్చినాడు కదా. దేవుని ఉద్దేశాలన్నీ నెరవేర్చినాడు దావీదు. మనం దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తున్నామా? తర్వాత దావీదు ఎంతో మరి ప్రార్థనపరుడు, ఎంతో ఆరాధికుడు. తర్వాత దావీదు ఎంతో నమ్మకస్తుడు, దావీదు యథార్థవంతుడు, దావీదు నీతిపరుడు కదా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయన్నమాట. దేవుడు దావీదుని అంతగా కోరుకుంటున్నాడు. మరి నీవు నేను మనం ఎలాగున్నాం? మన నిమిత్తం కూడా దేవుడు ఏం చేయాలి? మన నిమిత్తం దేవుడు మన కుటుంబాన్ని శపించకూడదు. మన నిమిత్తం మన కుటుంబం పాడైపోకూడదు. మన నిమిత్తం సంఘం పోగొడకూడదు. మన నిమిత్తం మన కుటుంబం పాడవకూడదు. మన కుటుంబం సమాజం పాగొడకూడదు మనం బట్టి కదా. మనల్ని బట్టి ఏం కావాలి చెప్పండి? నీ నిమిత్తం ఏం కావాలి? నా నిమిత్తం ఏం కావాలి? దేవుడు నా కుటుంబాన్ని కాపాడాలి. నా నిమిత్తము నా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలి. మీ నిమిత్తం మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలి. నా నిమిత్తం దేవుడు సంఘానికి క్షేమాభివృద్ధి కలగజేయాలి. వస్తున్నటువంటి అనేకమైనటువంటి అనారోగ్యాల నుంచి దేవుడు మనల్ని కాపాడాలి. కాబట్టి మనం అలాంటి వారంగా మరి నిలబడి నేను కూర్చుని నీవు ఆ రీతిగా ఉండాలి. దేవుడు ఎందుకు అంటున్నాడు ఇక్కడ ఈ మాట? నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తానన్నాడు. అట్లాగే చెప్పినట్లుగానే ఒక దూతను పంపించినప్పుడు ఆ దూత బయలుదేరి చూడండి చదువుకుందాం, 37వ అధ్యాయము 36 వచనం. అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండిపేటలో 185,000 మందిని మొత్తెను కదా. కాబట్టి మనం చూస్తే ఉదయం లేచి చూస్తే ఎన్నో శవాలు, శత్రువులు వచ్చినారు కానీ ఎవరు వాళ్ళతో యుద్ధం చేయలే, దేవుడే వాళ్ళతో యుద్ధం చేశాడు. కారణం ఏంటంటే ఎవరి నిమిత్తం? దావీదు నిమిత్తం. మనం కూడా దేవుని బిడ్డలారా దావీదు వలె ఉండాలి. దావీదు వలె దేవుడు మనల్ని కాపాడాలి, మన పిల్లల్ని కాపాడాలండి, మన కుటుంబాన్ని కాపాడాలి, మన సంఘాన్ని కాపాడాలి. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉందాం. దేవునికి ఎంతో ఆశీర్వాదకరం. దేవుడు దావీదుని ఎంతో ఆశీర్వదించినాడు. మనం కూడా ఆ రీతిగా ఆశీర్వదించబడే వారంగా ఉండాలి. మనం కూడా ఎంతో దీవెన కలిగిన వారంగా, మనల్ని బట్టి దేవుడు ఎంతో మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడినట్లు, మనల్ని బట్టి మన తరం వారిని మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా, మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని బట్టి మన కుటుంబీకులను, మన సంతతి వారిని, మన సంఘాలని దేవుడు కాపాడేటట్లు ఉండాలి. దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదు అప్పటికి చనిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా దేవుడు అంటున్నాడు, నా నిమిత్తం, నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తానని. దేవుడు ఆ పట్టణాన్ని సన్హెరీబు చేతుల నుంచి దేవుడు ఆ పట్టణాన్ని ఏం చేస్తూ వచ్చినాడు? కాపాడుతూ వచ్చినాడు. అంటే మనలను బట్టి మన పిల్లలను, మన కుటుంబాన్ని, తర్వాత మన తర్వాత మన పిల్లల పిల్లల తర్వాత, అంటే 3-4 తరముల వరకు కూడా దేవుడు మనల్ని బట్టి మన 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 కుటుంబీకులను దేవుడు ఆశీర్వదించాలి, దీవించాలన్నమాట. ఆ రీతిగా నీవునే మనం కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ దావీదుని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నా సేవకుడైన దావీదు ఏ రీతిగా ఉన్నాడు, నువ్వు ఏ రీతిగా ఉన్నావు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దావీదు విషయాలు అనేక మనం ఎరుగుదుము. అయితే దావీదు వలె నీవునే మనం కూడా ఆ రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కదా. ప్రార్థన చేసుకుందాం. దేవుడు కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. మనకున్న ప్రతి అక్కర అవసరం.